పిరమిడ్ ఛానల్ ప్రేక్షకులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఆరోగ్య సమస్యల్ని మదర్ నేచర్ ఇచ్చేటువంటి వసతులతో తగ్గించుకోగలిగే అవకాశాలు ఏమున్నాయి అనేటువంటిది మనం పరిశీలిస్తున్నాం. అయితే ఈరోజు స్త్రీలలో వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అని ప్రకృతి సహజ విధానాల ద్వారా తగ్గించుకునే అవకాశాలు మనకేమన్నా ఉన్నాయా అనేది పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నిజానికి మనకు షుగర్ వచ్చినా, బీపీ వచ్చినా, థైరాయిడ్ వచ్చినా ఈ జ్యూస్ తాగండి, ఆ జ్యూస్ తాగండి, లేదా ఏదైనా చేయండి, ఈ రొట్టె తినండి, ఇంకోటి ఏదైనా మనం చెప్తే ఆ జబ్బు తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నామని అంటాం. కానీ అవన్నీ చేసి పెడుతుంది అమ్మ మాత్రమే. వాళ్ళు జ్యూస్ తయారు చేసిస్తే మనం తాగుతున్నాం, వాళ్ళు రొట్టె తయారు చేసిస్తే మనం తింటున్నాం, వాళ్ళు కూర తయారు చేసిస్తే నేచురల్గా ఉండాలని ఉప్పు కారం తగ్గించమంటే ఆ పద్ధతిలో చేసి ఇంకా టేస్ట్ కోసం మీకు ఏదైనా ప్రయత్నం చేసిస్తే అది మనం తింటున్నాం. కానీ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్కి సంబంధించిన వ్యవహారాల్లో అమ్మబడుతున్నటువంటి బాధలకు పరిష్కారం ఏమిటి అనేటువంటిది వాళ్ళ సమాజాన్ని చుట్టుముడుతున్న అతి పెద్ద సమస్యల్లో ఒకటి అనేది మనం గమనించాలి. దీనిలో ఈ సమస్యలకి పరిష్కారంగా అమ్మేం చేయాలి అనేది ఒక ఇష్యూ, అమ్మకి సహకారంగా మనమేం చేయాలనేది కూడా మరొక ఇష్యూ. ఈ రెండూ ఉన్నాయి. నేను కాస్త ఓపికగా గమనించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ అమ్మ అని నేను అన్నాను, కానీ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది అమ్మకి సమస్యగా మాత్రమే లేదు. మన ఇంట్లో చెల్లికి సమస్యగా ఉంది, భార్యకి సమస్యగా ఉంది, అమ్మకి సమస్యగా ఉంది. అలా వయసుతో నిమిత్తం లేకుండానే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది అతి పెద్ద సమస్యగా ఇవాళ పట్టి పీడిస్తుంది. ఒకనాడు ఇలా లేదు. ఊర్లో ఒకళ్ళకో ఇద్దరికో సమస్య ఉండేదేమో, లేదా ఐదారు ఊళ్ళకు ఒకళ్ళకి ఎవరికైనా సమస్య ఉండేదేమో. ఇవాళ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనే సమస్య చాలా సాధారణమైన పరిస్థితి. ఉదాహరణకి చిన్నపిల్లల్ని మీరు గమనించండి, చాలా చిన్నపిల్లల్లో కూడా మెన్సెస్ సైకిల్ ఇంబ్యాలెన్స్ కనపడుతూ ఉంది. 2 నెలలకోసారి 3 నెలలకోసారి మెన్సెస్ వస్తున్నాయండి, ఏంటి పాపకేం సలాకు వస్తున్నారు. కాస్త పెద్ద వాళ్ళని గమనించండి, మీరు ఇంటర్ చేస్తున్న వాళ్ళను, ఇంజనీరింగ్ చేస్తున్న వాళ్ళను, ఎంబీఏ చేస్తున్న వాళ్ళని, పిల్లల్ని గమనించండి. పీసీఓడి ప్రాబ్లం అని వస్తున్నారు. పాలిసిస్టిక్ ఓవరియన్ డిసీజ్ అని ఓవరీస్లన్నీ నీటి బుడగల్లాగా ఫామ్ అయిపోయినటువంటి ఇబ్బంది ఏంటి, తర్వాత రిస్క్ అవుద్ది అంటున్నారు, ఏం చేయాలని వస్తున్నారు. అలాగే మీరు ఇంకా గమనించండి, పిల్లల్లోనే మెన్సెస్ టైంలో కడుపులో నొప్పితో బాధపడుతున్న వాళ్ళు ఎందరు ఉంటున్నారో ఆ టైము అది నరకం దారిలాగా ఉంటుంది. అప్పటిదాకా మంచిగా సంతోషంగా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ సడన్గా నెలలో 4 రోజులు 5 రోజులు మంచం పడినట్టు అయిపోతున్నారు. ఏంటి ఇంత కష్టం ఎందుకు వస్తూ ఉంది పాపకి, చెల్లికి? మీరు పెద్దవాళ్ళని గమనిస్తే 10 నుంచి 15 రోజులు మెన్సెస్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళని మనం చూడొచ్చు. వాళ్ళకి ఎంత నరకం కనిపిస్తూ ఉంటుంది చూడండి. మనసంతా చిరాగ్గా ఉంటుంది, బ్లడ్ అంతా బ్లేడ్తో తెగిపోతే కారిపోయినట్టుగా కారిపోతూ ఉంటే వీక్ అయిపోతూ ఉంటారు, హిమోగ్లోబిన్ పడిపోతూ ఉంటుంది, ఇంట్లో పనులు తప్పవు. ఆ కండిషన్లో కూడా ఇల్లు ఊడవాల్సిందే, అంట్లు దోమాల్సిందే, అన్నం వండాల్సిందే. అంటే ఏమిటిదంతా, ఇంత కష్టం అమ్మకు ఎందుకు వస్తూ ఉంది? ఫ్రెండ్స్, ఇది చాలా పరిశీలించాల్సిన, ఖచ్చితంగా మన సమాజం నుంచి వదిలించుకోవాల్సిన ఇష్యూ ఉందనేది మీ అందరి దృష్టికి సిద్ధార్థ యోగ విద్యాలయం నుంచి తీసుకురావాలనుకుంటున్నాం. మిత్రులారా, మీరు గమనించండి, ఒకనాడు ఇంత సీరియస్గా లేని హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సమస్య కొత్తగా ఎందుకు వచ్చింది? గత 15-20 ఏళ్లుగా బాగా పెరిగిపోతూ ఉంది ఎందుకని అన్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది, దానికి దారి ఏమిటి, ఎటు నుంచి శరీరంలోకి ప్రవహించింది, అమ్మ శరీరంలోకి ఎటు నుంచి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ప్రవేశించింది అనేది మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. అన్నం తిన్నాం, ఐరన్ వచ్చింది, అన్నం తిన్నాం, కాల్షియం వచ్చింది, అన్నం తిన్నాం, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఎనర్జీ వచ్చింది, కార్బోహైడ్రేట్స్ వచ్చాయి, మైక్రోన్యూట్రియన్స్ అన్నీ వచ్చాయి. ఓకే, మరి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేయగలిగే విషయం ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా అన్నం పళ్ళెంలోంచే శరీరంలోకి ప్రవేశిస్తున్నది. ఇది గమనించగలిగితే ఏ విషం శరీరంలోకి ప్రవేశిస్తుందో ఆ విషాన్ని శరీరంలోకి ప్రవేశించకుండా ఆపగలిగితే అమ్మని మనం కాపాడుకున్నట్టే, చెల్లిని మనం కాపాడుకున్నట్టే, మన పాపని మనం కాపాడుకున్నట్టే దృష్టిలో పెట్టుకోండి. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేయగలిగే ఫుడ్ ఎక్కడిది, మనం తింటున్నామా? ఇది ప్రశ్న. ఖచ్చితంగా మనం తింటున్నాం. ఏం తింటున్నాం? నేను చిన్న మాట అడుగుతాను. మన ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణలో ఒక ప్రత్యేకమైన సర్టిఫికెట్ ఒకటి నేను విన్నాను, ఏదో పేపర్లో చదివినట్టు గుర్తు. భారతదేశం మొత్తంలో సర్వే చేస్తే మాంసాహార కుటుంబాలు ఎక్కువ ఎక్కడున్నాయంటే నెంబర్ 1 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని వచ్చింది. అంటే 70 to 80% ప్రజలు మన వాళ్ళంతా కూడా మాంసాహారం తినే అలవాటుతో ఉన్నారు. తరతరాలుగా వస్తున్న అలవాటు. ఎందుకు తింటున్నారు అంటం లేదు నేను, అవును సరే మన అలవాటు. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనం తింటున్నది అలవాటు ప్రకారం తరతరాలుగా అలవాటైందని తింటున్న మాంసం, అసలు అది మాంసమేనా? మాంసమే తింటున్నామా? ఇది ప్రశ్న. కాదు, లేదు, మనం తింటం లేదు. ఏం తింటున్నాం? హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేసే విషాలు మనం తింటున్నాం. వీటిని గమనించి పక్కన పెట్టగలిగితే 80 to 90% hormones imbalance అనే సమస్య నుంచి స్త్రీని బయటపడేసినట్టే. ఏమిటది? బాయిలర్ కోడిగుడ్లు, బాయిలర్ కోడి మాంసాలు, చెరువులో పెంచుతున్న చేపలు, ఇవన్నీ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసే ఫుడ్సే. ఎట్లా అంటారు అన్నారా? ఒక మాట మీరు ఆలోచించండి, మీకు తెలుసు దీనికి సమాధానం. కోడి ఎన్ని రోజులు గుడ్డు పెడుతుంది? 10 రోజులు పెడుతుంది. ఎక్కువ పెడితే ఇంకో 11 రోజులు పెడుతుంది, 12 రోజులు పెడుతుంది. తర్వాత ఏం చేస్తుంది? పొదుగుతుంది కదా.
కానీ పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా గుడ్డు పెట్టే కోడి ఒకటి ఉందా? ఉంది. దాన్ని బాయిలర్ కోడి అంటారు. అది గుడ్డు పెట్టడం మొదలెడితే ముసలిది అయిపోయి ప్రాణం పోయేదాకా గుడ్లు పెడతానే ఉంటుంది. అదెట్లా? మనాళ్ళు ల్యాబొరేటరీలో దానికి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేశారు. దాని శరీరం నిండా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసే విషాలు ఎక్కించారు. దాంతో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిన కోడి ఏ గుడ్లు పెట్టుద్ది? హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేసిన గుడ్లే పెట్టుద్ది. అందుకే 100 గుడ్లు తెచ్చి పొదగేయండి, ఒక్క కోడి పిల్ల వస్తుందా? ఒక్క పిల్ల కూడా రాదు, అన్నీ మురిగిపోతాయి. మరి అలాంటి గుడ్లన్నీ మన పిల్లలకి ఆరోగ్యానికి మంచిదని చెప్పి రోజుకో కోడిగుడ్డు పెట్టేటువంటి పద్ధతి మనం అనుసరిస్తూ ఉంటే మన పాప హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి మెన్సెస్ సైకిల్ ఇరెగ్యులర్ అవ్వదా? కడుపులో నొప్పి రాదా? పీసీఓడి ప్రాబ్లం రాదా? ఆలోచించండి. కాబట్టి ఇవాళ పెడుతున్న కోడిగుడ్లు విషంతో సమానం తప్ప కోడిగుడ్లు కావు. పక్కన పెట్టేయండి, కోడిగుడ్డు ఇంట్లోకి రానియకండి ప్లీజ్. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసే దానిలో మాట వరుసకి మనం తింటుంది కోడి మాంసమా అనుకోండి. కోడి అంటే అరకిలో కావాలంటే కనీసం 6 నెలలు పెరగాలి. కానీ నెల రోజుల్లో 2 కేజీలు 3 కేజీలు బోరలాగా గాలి కొడితే ఉబ్బినట్టు ఉబ్బుతుందే, ట్యూబ్కి గాలి కొట్టినట్టు. అది కోడి అవుతుందా? కాదు. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసిన జీవి అది. అది అలా అలా ఉబ్బిపోయి 3 కేజీలు 4 కేజీలు అయితే తెచ్చుకుని దాని మాంసాన్ని తింటే మన కుటుంబాలు ఏమైపోవాలి? మన పిల్లలు ఏమేం కావాలి? మన అమ్మలు ఏం కావాలి? ఇంట్లో ఎంత అన్యాయం జరుగుతుంది గమనించండి. బాయిలర్ కోడి అంటే దాన్ని ఇంటి గుమ్మం తొక్కనియద్దు ప్లీజ్. అరే పైగా ఏదో టైంకి దసరా పండుగ వచ్చినట్టు, దీపావళి వచ్చినట్టు ఆదివారం వస్తే ఇంట్లో మాంసం పండుగ వస్తూ ఉంది. అదేం అన్యాయం? మాంసం తిన్నాం మనం, ఎప్పుడు తిన్నాం? చుట్టం వస్తే కదా, కాదా? నాన్న కోడిని ఎప్పుడు కోసాడు? పండగ వస్తే కాదా? ఇట్లా సండే సండే కోసాడా? ఇదేమన్యాయం? ఎట్లెందుకు అలవాటు చేసుకున్నాం? ఇది మన అలవాటు కాదు. ఎవరైతే మన హెల్త్ను కూడా మన ఆహారాన్ని కూడా బిజినెస్ చేయదలుచుకున్నారో ఆ బిజినెస్ రహస్యం తప్ప ఇది మనది కాదు, మన కల్చర్ కాదు, మన సంస్కృతి కాదు. ప్లీజ్ ఆలోచించండి. ఆ కోడిగుడ్డుని ఆ కోడిని పక్కన పెట్టేయండి. అలాగే మరొక మాట చెప్తాను. ఇవాళ కోడొద్దు, కోడి మాంసం వద్దని పక్కన పెట్టి మన వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం చేప అయితే తినొచ్చు అంట అని చేపలు తెస్తారు. అది చేప నేచురల్గా మదర్ నేచర్ ఇచ్చిన చేప, అది చెరువులో పెంచుతున్న చేప, పైగా జీన్ మాడిఫై చేసిన చేప. చిన్న మాట చెప్తాను, 300 చేపల్ని తీసుకొచ్చి పిల్లల్ని చెరువులో వదిలిపెట్టండి. 1 ఇయర్ తర్వాత ఆ చేపలని పడదాం. ఎన్ని చేపలు ఉంటాయి? 300 ఉంటాయి, 301 కూడా ఉండదు. ఎందుకని? ఎందుకనంటే అవి గుడ్లు పెట్టవు, ఒకవేళ పెట్టినా అవి పిల్లలు కావు. కాకపోతే ఇవి 5 కేజీలు 6 కేజీలు 10 కేజీలుగా లావైపోతాయేమో కానీ ఒక చేప 2 చేపలుగా మారటం అనేది మాత్రం ఈ చేపలో జరగదు. ఎందుకు? అవి నేచురల్గా ఉన్న చేపలు కావు, జీన్ మాడిఫైడ్ చేపలు. మరి జీన్ మాడిఫైడ్ చేపలు తెచ్చి పిల్లలకు పెడితే పిల్లలు జీన్స్ మాడిఫై అయిపోతే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోదా? అంటే ఎంత క్లియర్గా మన అన్నం పళ్ళెంలో అన్నం పేరుతో మనం విషాలు తింటున్నామో గమనించండి. వీటిని పక్క పెట్టి చేయండి. మీకు ఇక్కడ నేచర్ స్పష్టమైన ఛాలెంజ్ విసురుతూ ఉంది. ఏమని? 3 నెలల పాటు ఆ మాంసాహారాల్ని పక్కన పెట్టేసి నేను చెప్పిన డైట్ షీట్ పిల్లలకి ఇంప్లిమెంట్ చేయండి.
మెన్సెస్ సైకిల్ రెగ్యులర్ అవుతుందో లేదో చూసుకోపండి. ఎంత అద్భుతమో అంటే అద్భుతమైన రిపేరింగ్ మెకానిజాన్ని ఈ నేచర్ మన శరీరంలో ఇమిడ్చింది. దానికి కొంచెం ఛాన్స్ ఇస్తే చాలు. దానికోసం ఈ ఆహారాలను మీరు పక్కన పెడుతూ మరొక మాట కూడా చెప్తాను ఇక్కడ. వదిలేయాల్సిన విషయాల్లో మరొకటి పాకెట్ పాలు. అవి పాకెట్ పాలు కావు, ఏం పెట్టి తయారు చేస్తున్నారో తెలియదు. 25 లీటర్ల పాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో గేదెలో ఆవులో ఇచ్చినాయి అంటే వీళ్ళు 100 లీటర్ల పాలు అమ్మగలరు. ఎక్కడైనా ఒక ఫంక్షన్ ఉంటే 200 లీటర్ల పెరుగు కావాలని ఆర్డర్ ఇస్తే లేదు అని కంపెనీ వాళ్ళు చెప్పడం విన్నారా? 2000 లీటర్ల పెరుగు కావాలి అంటే ఒక్కరోజు ముందు చెప్పండి సార్ తెల్లారే ఇచ్చేస్తామన్నారు, కానీ లేదు అని చెప్పడం ఎక్కడ విన్నారా? అంటే ఫలానా పీరియడ్ వచ్చింది, విపరీతంగా ఫంక్షన్స్ జరుగుతాయి అంటే అన్ని ఫంక్షన్స్కి ఎన్ని వేల లీటర్లైనా పాలు పెరుగు రెడీగా. ఎక్కడా గేదెలు పెరిగాయా, గేదెలు ఎక్కువ ఈనాయా, పాలు ఎక్కువ ఉత్పత్తి వచ్చిందా, వీళ్ళంతా దాచిపెట్టి ఎండాకాలం కోసం స్టోర్ చేశారా, ఏం జరిగింది ఇక్కడ? ఏ రోజుకు ఆ రోజు ఎంత డిమాండ్ వచ్చినా అంత డిమాండ్కి సరఫరా చేయగలిగే పాలు ఇక్కడ కృత్రిమంగా తయారవుతున్నాయి. ప్లీజ్ పాల ప్యాకెట్కు దూరంగా ఉండండి. పాల ప్యాకెట్, బాయిలర్ కోడి, ఆ బాయిలర్ కోడిగుడ్డు, చెరువులో పెంచే చేప, ఈ నాలుగిటిని మన ఇంటి గుమ్మం దొక్కనీయకుండా ఉంచగలిగితే అమ్మని ఆరోగ్యంగా కాపాడుకున్నట్టే. దీంట్లో మా బాధ్యత ఏముంది, మమ్మల్ని ఏదో అన్నారే అని మీకు అనిపించవచ్చు. ఏమంటున్నానంటే ఆదివారం ఆదివారం తెచ్చి ఇంట్లో పెట్టి వండమని చెప్పకండి. ఆగండి, 3 నెలలు ఆగండి, అమ్మ బాగవుతుంది, పాప బాగవుతుంది, చెల్లి బాగవుతుంది. ఇంకా ఏం చేయాలి? మార్నింగ్ టిఫిన్కి హాఫ్ అన్ అవర్ ముందు పుదీనా, కొత్తిమీర, తులసాకు జ్యూస్ ఇవ్వండి, తేనె నిమ్మరసం యాడ్ చేసి పలసగా చేసి. ఈ మధ్యాహ్నం టైంలో ఒక గ్లాసు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఇవ్వండి. ఈవినింగ్ టైంలో ఓ గ్లాసు మునగాకు కరివేపాకు జ్యూస్ ఇవ్వండి. చిక్కగా చేయకండి, తాగబుద్ధి కాదు. పలసగా చేసి తేనె నిమ్మరసం కలిపివ్వండి. రాత్రి ఆహారం అంటే ఓన్లీ ఫ్రూట్స్, పళ్ళు నిండా పళ్ళు పెట్టుకొని హాయిగా తినేయండి. సరిపోకపోతే ఓ 2 గ్లాసుల మజ్జిగ తాగండి. 2 కాదు 5-6 గ్లాసుల మజ్జిగ తాగేయండి. పళ్ళు మళ్ళీ ఒకసారి కూడా పళ్ళు తినండి. అలాగే లోయర్ అబ్డామిన్ మీద ఉదయం సాయంత్రం తడిపట్టి వేసుకోండి. చల్లటి నీళ్ళలో క్లాత్ తడిపి నీళ్లు లేకుండా పిండి బొడ్డు నుంచి కింద పొత్తి కడుపు అంటామా, అక్కడ పట్టీలాగా పెట్టండి ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు ఉదయం సాయంత్రం పొట్ట ఖాళీగా ఉన్న టైంలో. మీకు అవకాశం ఉంటే టబ్బా చేయండి. టబ్బు తీసుకొని దాంట్లో ఒక అరడుగు లోతు తక్కువగా నీళ్లు పోసి చల్లటి నీళ్లు దానిలో కూర్చోండి. కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ ఉండి కాళ్ళు తడవద్దు, పైన చెస్ట్ తల చేతులు తడవద్దు. లెగిసి తడిగా ఉన్న ప్రాంతాలు తుడుచుకొని మామూలు అయిపోండి. ఈ ప్రయత్నాలు చేయటం మొదలెట్టండి. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ మీ దరిదాపులు లేకుండా వెళ్ళిపోవడం 2.5-3 నెలల్లో మీరు చూడగలుగుతారు. అమ్మ, మీకోసం మీ ఇంట్లో మీ వంటగదిని హాస్పిటల్గా మార్చుకోండి. తినే ఆహారాన్ని ఫుడ్గా మార్చుకోండి. కూరలు ఉప్పు కారాలు తగ్గించేసేయండి. మాంసాహారాలు జోలికి వెళ్ళకండి. ఆకుకూరలు కూరగాయలు మాత్రమే తీసుకోండి. దానిలో కూడా నైట్ ఫుడ్ అంటే ఓన్లీ ఫ్రూట్స్, అమ్మిచ్చిన పళ్ళు, నేచర్ ఇచ్చిన పళ్ళు అలా పెట్టుకోండి. ఖచ్చితంగా మేలు జరుగుతుంది.